కొత్త బండి తెచ్చినప్పుడు దోయదుర్గం చూసేది ఇంకా బండి అది.
ఇప్పుడు వచ్చేది బండి.
ఇవి ఎన్ని పళ్ళతో ఇవి?
రెండు మళ్ళీ
రెండు పళ్ళతో. ఇవి సీమ మిక్సింగ్ దూడలే కదా, కల్తీ సీమకి
దుప్పటి మిక్స్, దుప్పటి బాగానా ఉమ్మి ఉమ్మి బాగా.
అవునవును ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మంచి సైజులో ఉన్నటువంటి మరి సిమ్ మిక్సింగ్ దూడలు అయితే కనిపిస్తున్నాయి.
కల్లా పెద్ద
వీటి ప్రైస్ వచ్చేసి ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఒకటి నలభై
ఒకటి ఇరవై. వీటి ప్రైస్ వచ్చి ఇరవయా నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక్క లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు.
ఒకటి నలభై
మరి సైనా దూళ్ళు సాగినా సాగినా గెలిమే పబ్బుతాయా? ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, వీటి కలబగలు అయితే చూస్తున్నారు.
ఎట్లా కొట్టుకుని చూడు,
ఎట్లా
ఎట్లా అని కొట్టుకుని చూడు.
సేద్యం ఎట్లా కొట్టుకుని వస్తాయి. మరి ఆ జతతో పాటు ఇక్కడ మనకి దేశీ సీమ ఎద్దులు అయితే తేవడం జరిగింది. ఇవి ఎంత రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఈ పళ్ళు అన్నేసానా మలుపులా అన్నేసానా?
ఇది కడపలో ఉన్నదా ఆరు బళ్ళు ఉన్నది.
అవునవునా ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలు వచ్చేస్తున్నారు. వీరి లొకేషన్ వచ్చేసి ఏ ఊరు అంటున్నా?
మాంబి
మానేవి కదా. ఇది రెండు జతలు ఈ వారం పట్టడం జరిగింది. అలాగే వీటి వెనక భాగాలు వచ్చేస్తున్నారు. ఫ్రెండ్స్ మీరు చూసారు కదా, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఈ రెండు జతల్లో ఏ జత నచ్చినా మరి నేరుగా అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి లొకేషన్ మారి నుంచి తెరవడం జరిగింది. వారి నెంబర్ వచ్చేసి మరి బెర్రలే ఇవి ఒకటి ఇరవై నలభై అంటే నలభై.
నలభై.
మరి ముప్పై లోపల ఏమైనా వచ్చినాయి? అటు ఇటు ఉంటుంది, పది ఇరవై వేలు కూడా బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్పండి.
Double nine eight zero
Double nine eight zero
double two zero six three six.
double two zero six three six. ఏం బెదిరించేది లేదా?
ఏం లేదు,
ఏం లేదు. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
వీరేశం.
వీరేష్. ఫ్రెండ్స్ మరి సీమకు మరి కిల్లర్ మిక్సింగ్ అయినట్టు కనిపిస్తుంది మనకైతే ఈ వీడియోలో. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.